పాపని ఇలాగే తీసుకెళ్ళి ఆగం చేసి ముక్కలు ముక్కలు చేసి పాప బాడీని ఆ పరుపులో చుట్టు పెట్టి వెళ్ళిపోయాడు అతను తన ఇంట్లోనే. పిల్ల కనపడలేదు, పిల్ల కనపడలేదు అని రెండు రోజులు ఎతికితే వాసన వస్తే ఆ ఇంటి తలుపులు పగలగొడితే ఆ ఇంటి తలుపులో పరుపులో ఉంది ఆ పిల్ల. పోలీసులు ఏంటి ప్రతి ఒక్కళ్ళు రెక్కి పెట్టారు వాడి కోసం. వాడి వాడికి ఆనవాళ్ళు చెబితే ఆ ఆనవాళ్ళు పట్టుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా వాడి కోసం ప్రతి ఒక్క యువకుడి కళ్ళు వెతికాయి, యువతి కళ్ళు వెతికాయి. ఆరేళ్ల బాయ్ దగ్గర నుంచి అరవై ఏళ్ల ఉమెన్ వరకు కూడా వాడి కోసం చాలా కళ్ళు వెతికాయి. ఆ కళ్ళు వెతుకుతున్నాయని వాడు గమనించి వాడు రైలు కింద పడి చనిపోయాడు. అటువంటి సంఘటనలు జరి జరిగినటువంటి దాఖలు లేవు మా తెలంగాణ రాష్ట్రంలో. కానీ మహిళలంటే ఏమనుకుంటున్నారు, చిన్నపిల్లలంటే ఏమనుకుంటున్నారు? ఇటువంటి అఘాయిత్యాలు, ఇటువంటి అత్యాచారాలు చేయటం వలన మీకు దొరికేదేంటి, మీకు ఒరిగేదేంటి? పెళ్లి చేసుకోండి, పెళ్లి చేసుకోవడం కుదరకపోతే ఎవరినైనా చూసుకోండి. ఎవరిని చూసుకోవడం, ఎవరు మీ దగ్గర అంత డబ్బులు అంత ఇది లేకపోతే కట్ చేసుకొని వెస్ట్రన్లో కొట్టుకుంటారు కొడకల్లారా. ఆడపిల్లలు చాలు ఎందుకురా మీరు? ఏం చేశారా వాళ్ళు? అసలు ఏం తెలుసు ఆ పిల్లకి? చక్క చాక్లెట్ ఇస్తే తింటుంది, ఏమన్నా పెడితే ముద్దు, కొడతానంటే భయపడతారు ఆ వయసు పిల్లలు, లేకపోతే తిడతానంటే పెడతానంటే వస్తారు, కొడతానంటే భయపడతారు. అటువంటి పిల్లల్ని పట్టుకొని అలా చేస్తున్నారంటే మిమ్మల్ని మాత్రం ఒక్క రేంజ్లో నాకు నాకు అప్పచెప్పాలి అయ్యేటండి వాళ్ళని ఒక ఆట ఆడతాను. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమైనా తెలుగు రాష్ట్రాలైనా ఏ రాష్ట్రాలైనా కానీ ఇది స్టేట్ వేర్ అయితే సరిపోదు, నాకు కంట్రీ వేర్ కావాలి. మన ఇండియన్ కంట్రీ వేర్ వరకు నాకు కనుక ఇటువంటి కేసులు వస్తే వాళ్ళని ఏం చేయాలో అది చేసి నేను సోషల్ మీడియాలో వదులుతాను, టీవీ ఛానల్లో వదులుతాను, సోషల్ మీడియాలో వదులుతాను, అది చేస్తాను. ఆ పాపను అలా చేశాడంటేనే ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది. ఇంతటి పనులు చేస్తున్నారంటే వీళ్ళని ఏం చేయాలి? ఆ గవర్నమెంట్ని కూడా నేను ఒకటే అడుగుతున్నాను, ఆ పోలీసులను కూడా నేను ఒకటే అడుగుతున్నాను, వాడిని మాత్రం వదలొద్దు ఏ పక్షాన్ని కూడా. వదిలితే మాత్రం మా మహిళా మా మహిళా సంఘాలు పోటెత్తుతాయి.
యాక్చువల్లీ ఇండియన్ కంట్రీస్ కాన్స ఇక్కడ ఈ కంట్రీలోనే రేప్ చేసినా ఏది చేసినా స్వచ్ఛంగా ఏదో ఒకటి బెయిల్ తీసుకుంటున్నారు డబ్బులు ఇచ్చి. అదర్ కంట్రీస్లో డైరెక్ట్ డెత్ సెంటెన్స్.
అటువంటి అటువంటి సెక్షన్లు మన దేశంలో కూడా వస్తే బాగుండు. అందుకనే డైరెక్ట్ డెత్ చేయొద్దని నేను కోరుతున్నాను కదా. ఇటువంటి మృగాలని, ఇటువంటి మగ మృగాలని డైరెక్ట్ డెత్ చేయొద్దు ఎవరు కూడా. కాలో చేయో తీసి రోడ్డు మీద వేసేయండి. ఇప్పటి వరకు నేను చెప్పిన మాట. ఇంకా దీన్ని బట్టి ఇటువంటి చిన్నపిల్లలని, ఇటువంటి పసిపిల్లలని చేసినందుకు దాన్ని కూడా కట్ చేయండి. దాన్ని కూడా కట్ చేస్తే అప్పుడు ఇటువంటి భయంకరమైనటువంటి శిక్షలు అన్నమాట ఇవి.
అంటే
ప్రాణం తీస్తే ఉంది
అంటే గతంలో కూడా ఇలాంటివి చాలా రాష్ట్రాల్లో పలు చోట్లలో కూడా జరిగాయి. మరి చేసిన వ్యక్తికి మాత్రం తెలియదంటారా? ఇలా చిన్నపిల్లల మీద ఇలా అగత్యాలు చేస్తే త- తర్వాత నా ఫ్యూచర్ ఏంటి, తన ఫ్యూచర్ ఏంటి అని చెప్పేసి ఆలోచించారు ఎవరైనా చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో?
తెలుసు, కాకపోతే ఆ మైకంలో ఏం కనపడవు కొడుకులకి. ఆ మైకంలో ఆ తనంలో ఏం కనపడవు. దొరికిందా వాడేసామా, చంపేశామా.
ఇది ఇది చంపడం ఏంది అసలు? ఎవడికంటే ఈడు చంపాడు, ఎవరికి పుడితే ఈడు చంపాడు, ఎవరో తన కన్న తల్లిదండ్రులు బిడ్డలను పట్టుకొని వీళ్ళు చంపుతారా? ఇది ఎంతవరకు కరెక్ట్? కావాలంటే నీ వయసుకున్న దాన్ని చూసుకో, లేకపోతే మూసుకో. ఇది రెండూ లేకుండా పసిపిల్లల్ని ఇలా చేయడం అంటే ఇది చాలా అంటే చాలా నాకు భరించలేకపోతున్నాం అనమాట. ఒక మహిళగా నేను భరించలేకపోతున్నాను. ఇది నాకు ఇండియన్ కంట్రీ లెవెల్లో నాకు కొంత అథారిటీస్ ఇస్తే నేను ఏం చేయాలో అది చేసి చూపిస్తాను.
అడుగు, అదే క్వశ్చన్.
లాలో ఏం చేంజెస్ చేస్తే బాగుంటుంది అంటారు మీరు?
లాలో కాలు చేయి తీసేయాలి. చేయలేదు లా చట్టాలే కానీ న్యాయాలే కానీ అటువంటి కఠినంగా రాలేవు.
అదే అక్క చెల్లెలది
అదే అదర్స్ కంట్రీస్ ఉన్నాయి చూడు, ఆ కంట్రీలలో తల నరికేస్తారు.
కట్ అయిపోయింది, కట్ అయిపోయింది కంటిన్యూ.
అలా కాదు, తల కూడా నరకొద్దు. తల నరకకుండా కాలో చెయ్య తీసి రోడ్డు మీద వేయాలి. ఇటువంటి మృగాలని, ఇటువంటి మగ మృగాలని కాలో చేయి తీసి రోడ్డు మీద వేస్తే ఇంతకు మించిన శిక్షలు ఏమీ ఉండవు.
అర్థం కాదు. కలిపి
వాళ్ళని లోపల కూర్చోబెట్టి మేపి ఒంట్లో బాగాలేకపోతే హాస్పిటల్ తీసుకెళ్ళి పని నేర్పించి మళ్ళీ వాళ్ళు బయటకు వస్తానంటే డబ్బులు ఇవ్వడం కాదు.
ఒడిస్సా, ఛత్తీస్గఢ్.
చట్టాలైనా న్యాయాలైనా నిర్దాక్షిణ్యంగా కాలు చేయి తీసి రోడ్డు మీద వేసేయాలి.
అలాగే ఒక ఒడి